మీ జీవితంలో మీ అమ్మని ఈ 4 ప్రశ్నలు అస్సలు అడగండి. ఒకవేళ ఈ 4 ప్రశ్నలు కనుక మీరు అడిగారంటే మీకన్నా పాపాత్ములు ఎవరు ఉండరు. నెంబర్ 1, నువ్వు నా కోసం ఏం చేశావు అని. ఎందుకంటే ఈ మాట తన గుండె పగిలేలా చేస్తుంది. డెలివరీ టైంలో కాస్త అటు ఇటుగా అయితే తన ప్రాణాలకే ప్రమాదం అని తెలిసినా మీకు జన్మనిచ్చింది. అలాంటి అమ్మను పట్టుకొని నువ్వు నా కోసం ఏం చేసావంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. నెంబర్ 2, నీకు అసలు ఏమీ తెలియదు. ఎవరి దగ్గర అయితే మాట్లాడటం, నడవటం, తినటం నేర్చుకున్న తననే పట్టుకొని నీకేం రాదంట. ఇప్పుడున్న టెక్నాలజీని పట్టుకుని తెలియకపోవచ్చు, కానీ ఒక బిడ్డకి ఏం కావాలో అవసరం తెలుసుకొని ఇచ్చేటటువంటి అవైలబిలిటీ తల్లికి మాత్రమే ఉంది. తనని పట్టుకొని నీకేం రాదంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. నెంబర్ 3, ప్రతిసారి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు అంటారు. తను నిన్ను అనాలని కాదు, ఎక్కడ నువ్వు తప్పు దోవలో వెళ్తావేమోనన్న భయంతో నిన్ను ఇప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటుంది. నెంబర్ 4, నువ్వు నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని. మీరు పీల్చేటటువంటి ప్రతి శ్వాస మీద అమ్మ పేరు రాసి ఉంటుంది. అమ్మకి మీరు తప్పితే వేరే ప్రపంచం ఉండదు. అలాంటి అమ్మను పట్టుకొని నువ్వు నా విషయాల్లో జోక్యం